ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ బుధవారం భారత్ బంద్కు పిలుపివ్వగా, అందులో భాగంగా rajannasiricilla జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలోని పలు పార్టీల సంఘీభావంతో పలు పాఠశాలలను సంపూర్ణ మద్దతుగా బంద్ జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు అగ్రవర్ణ పార్టీలు మద్దతు ఇవ్వడాన్ని ఖండిస్తున్నామని అన్నారు. విభజించు పాలించు అనే వాదంతో కలిసి ఉన్న వారిని రాజకీయ స్వలాభం కోసం విడదీయాలని చూస్తున్నారని అన్నారు. బంద్లో భాగంగా విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు బంద్ చేస్తూ సంపూర్ణ మద్దతు తెలిపారన్నారు. బంద్ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రవెల్లి విజయ్, నీరటి అనిల్, మాసం సురేష్, దొబ్బల నరేష్, మాసం జనార్దన్, ఎర్రవెల్లి సందీప్, నీరటి ప్రణీత్, ఎర్రవెల్లి సాగర్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు భారత్ బంద్ను విజయవంతంగా చేయడానికి పూనుకున్న సబ్బండ వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి, అదేవిధంగా నాతో ఉన్న వివిధ పార్టీ నాయకులు అందరికీ ప్రత్యేక జై భీమ్లు. ఈరోజు భారత్ బంద్ దేని గురించి అని అంటే, మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈరోజు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే బహుజన్ సమాజ్ పార్టీ దీనికి పూర్తిగా మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే కలిసి ఉన్న కులాలను విడగొట్టి పాలించే చేసే రాజకీయాలను ఈ రకంగా ధ్వంసం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఏదైతే రాజకీయాలకు అతీతంగా వచ్చే పార్టీలు కానీ ఎవరైనా కానీ దాన్ని పూర్తిగా స్వాగతించము తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో దాన్ని ఈ అగ్రవర్ణ పార్టీలు ఏదైతే ఉందో కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ దీనికి మద్దతు ఇస్తుందో పూర్తిగా వారిని నేను బాగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్. 8వ నెల 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అది చాలా బాధాకరం. కలిసి ఉన్నటువంటి మమ్మల్ని విడగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ.
నాన్న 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 నాన్న.
విభజించు పాలించు అనేటటువంటి ధోరణి తెలంగాణలో కానీ, ఇదే విధంగా తెలంగాణలోతో పాటు యావత్ భారతదేశంతో అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీ రాజకీయ సౌలభ్యాల కొరకు దయచేసి మా ఎస్సీలను విడగొట్టకండి. మీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటే రాజకీయంగా చూసుకోండి, కానీ మా జోలికి మాత్రం రాకండి అని ఈరోజు భారత్ బంద్ పిలుపునిచ్చినటువంటి ఈరోజు యావత్ స్కూళ్ళతో పాటు విద్యా సంస్థలతో పాటు మరి ఇంకా వ్యాపారాలను కూడా బంద్ చేస్తున్నాం. ఈరోజు విజయవంతంగా భారత్ బంద్ అయిందని ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. ఈరోజు జరిగినటువంటి శాంతియుతమైనటువంటి బంధు రేపటి కల్లా మరి దీని పరిణామాలు తీవ్రంగా రాకుండా బీజేపీ ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం బీజేపీ ప్రభుత్వం మీద ఉన్నది. మీకు కట్టబెట్టినటువంటి ఈ యొక్క మరి మూడోసారి పాలనను దయచేసి దాన్ని సద్వినియోగం చేసుకోండి. పార్లమెంటులో జరిగేటటువంటి బిల్లును సుప్రీంకోర్టులో 7 సింహాసనాలతో ఇచ్చినటువంటి 6 పాజిటివ్ ఇచ్చి 1 నెగిటివ్ ఇచ్చింది, అది కూడా రాజకీయమే అని మరి ఈసారి ఈ సందర్భంగా శాంతియుతంగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు భారత్ బంద్ను విజయవంతంగా చేసినటువంటి మిత్రులందరికీ నా యొక్క జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్. జై భారత్.